Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. రియూనియన్ రెమెడీస్ కావాలి అన్నా సరే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఇప్పుడు అంటే కరక్ మిథున కర్కాటక రాశులు అయ్యాయి. ఏంటంటే సింహం కన్యా రాశుల గురించి చెప్తాం. Universe gratitude gratitude gratitude. ఈ ఆశ్వీజ మామ ఆశ్వీజ మాసంలో రెండు వేల ఇరవై ఐదు ఆశ్వీజ మాసంలో ఆశ్వీజ మాసంలో రెండు వేల ఇరవై ఐదు ఆశ్వీజ మాసంలో ఈ రాసుల వాళ్ళు ఎలా ఉన్నారు, సింహం కన్యా రాసుల వాళ్ళ గురించి చూద్దాం. Universe gratitude gratitude gratitude. First సింహరాశి వారిది క్లారిటీ ఇవ్వండి యూనివర్స్. Gratitude gratitude gratitude. సింహరాశి వాళ్ళది క్లారిటీ ఇవ్వండి యూనివర్స్. సింహరాశి వాళ్ళు క్లారిటీ ఇవ్వండి యూనివర్స్. టీం వర్క్ చేస్తారండి. మనీ గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. ఇగ్నోరింగ్ ఎక్కువగా ఉంటుంది. కోపం వచ్చినా బాధ వచ్చినా వీళ్ళు తట్టుకోలేరు. సైలెంట్గా ఉంటారు. ఎడిక్షన్స్కి అలవాటు పడతారు. లేనిపోని నెగిటివ్ ఆలోచనల్లో ఉంటూ వాళ్ళంతట వాళ్ళుగానే స్టపాన్ అయిపోతారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటారు. ఎవరు ఎక్కువగా వీళ్ళని ఎక్కువగా ప్రేమిస్తారో, ఎవరు ఎక్కువగా హెల్పింగ్ అడుగుతారో వాళ్ళని దూరం పెట్టి ఇంకొకరికి హెల్ప్ చేయడం చేస్తారు. నెక్స్ట్ ఇంకొకటి, ఫ్యామిలీలో హ్యాపీ అనేది కోరుకుంటారు. ఫ్యామిలీలో హ్యాపీగా ఉండాలి అనుకుంటారు. ఎక్కువగా డబ్బుల విషయాల్లోనే ఆలోచిస్తారు. ఫిజికల్ అట్రాక్షన్ ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే న్యూ బిగినింగ్ చెయ్యాలి, ఏదో ఒక విధంగా ఇంకా డబ్బులు సంపాదించాలి అనే ఆలోచన, న్యూ కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఒక ఆఫర్, ట్రావెలింగ్ చేస్తూ ఎవరికైనా ఒక ఆఫర్ ఇవ్వాలి అనుకుంటారు. అంటే దేని విషయంలో కొంతమంది డబ్బుల పరంగా ఎవరైనా ఇబ్బందులు పడినా వాళ్ళకి సరే అనుకొని హెల్ప్ఫుల్గా ఉంటారు. ఇంకా నిద్రలేని రాత్రులు బా ఆలోచి నిద్రలేని రాత్రులు గడుపుతారండి. ఏదో నమ్మక ద్రోహం, మోసం జరిగింది అని ఆలోచిస్తూ ఉంటారు. చాలా బాధపడుతూ ఉంటారు. మిమ్మల్ని మోసం చేసే వ్యక్తులు కూడా ఉన్నారు. నమ్మక ద్రోహం కూడా మీకు జరుగుతుంది.
మీ మీకు నమ్మక ద్రోహం జరుగుతుంది. మీరు అక్కడి నుంచి వాళ్ళ నుంచి బయటకు వచ్చేయాలి అనుకుంటారు ఈ వారంలో అయితే. ఇంకెలా ఉంది చెప్పండి యూనివర్స్ సింహరాశి వాళ్ళకి? టీం వర్కులు చేస్తారు, ఇంకా న్యూ బిగినింగ్స్ చేస్తారు. ఇగ్నోరింగ్ ఉన్నది. కోపాన్ని బాధని తట్టుకోవడం కష్టం. వీళ్ళు కోపం వస్తే ఎంత మాట అయినా విసిరేస్తారు. Team work. Three of pentacle అని ఎందుకు అన్నారు? త్రీ ఆఫ్ పెంటికల్ డబ్బుల గురించి మీరు న్యూ బిగినింగ్ చేస్తారండి కొత్త వాతావరణంతో. Clarification cards, the fool card. ఎడిక్షన్స్కి అలవాటు పడతారు. ఈ ఇగ్నోరింగ్ కామ్ వల్ల మీరు కామ్గా ఎక్కువగా ఉండడానికి ఉంటారండి. ఈ నెల మాత్రం కామ్గా ఉంటారు. ఇందులో ఎడిక్షన్స్ లైక్ మొబైల్ ఎక్కువగా చూడడం, సీరియల్స్ చూడడం, వాళ్ళకి అలవాటైన వాటి మీద ఎక్కువగా డిపెండ్ అవుతారు. క్వీన్ ఆఫ్ కప్స్ అని ఎందుకు అన్నారు? రెండు వైపులా బ్యాలెన్సింగ్ చేస్తారండి. మీరు ఎవరి దేన్నైతే ఇష్టపడతారో దాన్ని ఎడిక్షన్స్కి అలవాటు పడి రెండు వైపులా బ్యాలెన్సింగ్ చేస్తారు. కానీ అది కూడా సైలెన్స్గా చేస్తారు. మీరు ఏ విషయాన్ని కూడా బయటికి చెప్పరు, కామ్గా ఉంటారు, ఇంట్రోవర్ట్స్గా ఉంటారు ఈ నెల. ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ అని ఎందుకు అన్నారు? Eight of swords. Okay, judgements విషయాల్లో మీరు ఎక్కువగా నెగిటివ్ థాట్స్ మీద ఉంటారండి, నెగిటివ్గా ఆలోచిస్తుంటారు. ఎప్పటికీ లీగల్ ఇష్యూస్ ఉండే వాళ్ళు లీగల్ ఇష్యూస్ ఎంత వేగంగా తీరిపోతుంది, నాకేంటి సమస్య, నాకెందుకు ఈ బాధ, నేనెందుకు ఇలా ఇరుక్కున్నాను, అనవసరంగా ఇది జరిగింది కదా అని ఈ నెల అయితే ఆలోచిస్తారు. Next six of pentacle. Okay, six of pentacles అంటే చేంజెస్ వస్తాయి, కానీ మీలో చాలా భయాలు ఏర్పడతాయి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏం చేస్తారా ఏంటా, నా ద నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఏంటంటే నేను విడిచిపెట్టుకున్నాను, చేంజెస్ అనేవి వస్తాయి అని చెప్పి అనుకుంటున్నారు. Ten of cups. Yes, ఒక న్యూ ఆఫర్ అనేది వస్తుంది. మిడిల్ ఏజ్ వాళ్ళకైతే న్యూ బిగినింగ్ చేస్తారు, వాళ్ళతో హ్యాపీ ఫ్యామిలీ చేసుకోవాలి అనుకుంటారు. నెక్స్ట్ ఏంటంటే మీ మీరు హ్యాపీగా ఉండాలి అనుకుంటారు, చాలా లవ్వబుల్గా మీ ఫ్యామిలీతో ఉంటారు. Ace of pentacles.
Ace of wands. డబ్బు పరంగా, వర్క్ పరంగా న్యూ బిగినింగ్ చెయ్యాలి అనుకుంటారు. ఏదైనా న్యూ వర్క్ స్టార్ట్ చేయాలి, న్యూ వర్క్ స్టార్ట్ అయితేనే మాకు న్యూ బిగినింగ్ డబ్బుల విషయంలో వస్తుంది అని ఆలోచిస్తారు. Knight of cups. Knight of cups విషయంలో మీరు వెళ్ళాలా వద్దా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. ఎటు తేల్చుకోలేని పరిస్థితి. మీకు న్యూ బిగినింగ్ చెయ్యాలని ఉన్నా సరే కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. Ten of swords. Yes, work విషయంలో వర్క్ దగ్గర మీకు నమ్మక ద్రోహం జరుగుతుందండి. మీకు ఖచ్చితంగా వర్క్ విషయంలో మీకు నమ్మక ద్రోహం జరుగుతుంది. Six of swords. Yes, మీరు మూవ్ ఆన్ అవుతారు. మీరు ఎక్కడికైతే వెళ్తారో అక్కడ చాలా హ్యాపీగా ఉంటారు. కానీ మీరు చాలా సైలెంట్గా ఉంటారు. సైలెంట్గా మీరు హ్యాపీని కోరుకొని మీరు మూవ్ ఆన్ అవుతారండి. ఇది కర్కాటక రాశి వాళ్ళది. ఆశ్వీజ మాసంలో కన్యా రాశి వాళ్ళకి ఎలా ఉంటుందో చూద్దాం. Universe gratitude gratitude gratitude. Universe gratitude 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 gratitude. Universe gratitude gratitude gratitude. Universe gratitude gratitude gratitude. Universe gratitude gratitude gratitude. ఆశ్వీజ మాసంలో కన్యా రాశి వాళ్ళకి ఎలా ఉంటుందో క్లారిటీగా చెప్పండి యూనివర్స్. అయిష్టం మీకు ఎక్కువగా ఉంటుందండి. దేన్ని ఎక్కువగా ఇష్టపెట్టుకోరు. ఏదో యాక్షన్ తీసుకోవాలి, జాబ్ పరంగానైనా సరే, మీరు దేని గురించి అయితే వెయిట్ చేస్తున్నారో దాని గురించి ఆ యాక్షన్ తీసుకున్నాక, మీరు యాక్షన్ తీసుకున్నాకే కొన్ని నెలల్లో, అది కొన్ని వారాల్లో మీరు కరెక్ట్ డెసిషన్ తీసుకుంటారు. ఈ నెలలో మీకు కొంచెం రొమాన్సింగ్ అంటే కొంచెం ఫిజికల్ అట్రాక్షన్స్, రొమాన్స్ ఫీలింగ్స్, ఎమోషనల్గా ఉంటారు. ఆపర్చునిటీస్ ఉంటాయి మీకు. అంటే చాలా ఆపర్చునిటీస్ మీ చుట్టూ చేరుతాయి, కొత్త కొత్త పరిచయాలు వస్తాయి. కానీ ఇది సరైన సమయం కాదు. ఆ నూతన పరిచయాల వలన మీకు మోసాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. వాటికి కొంచెం దూరంగా ఉండండి. అది బీ అసర్టివ్ అంటే వాటి వలన మీకు మోసాలు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి అని అయితే ఏంజల్స్ చెప్తున్నారు. Don't stop. ఇప్పటి వరకు దేని గురించి అయితే వెయిట్ చేస్తున్నారో దాని విషయంలో మీరు ఆపకండి. మీ అది మేబీ వర్క్ అవ్వచ్చును, లేకపోతే స్టడీ అవ్వచ్చును, ఏ విషయంలోనైనా సరే దాని విషయంలోనూ ఆపొద్దు. మీకైతే సరైన టైం వచ్చినప్పుడు మీకు మీరు కంటిన్యూ చేయండి, డీలా పడొద్దు అని అయితే ఏంజల్స్ చెప్తున్నారు. దీనికి క్లారిఫికేషన్ కార్డు. అన్లైక్లీ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? అన్లైక్లీ అని ఎందుకన్నారు?
అన్లైక్లీ అని ఎందుకన్నారు? అన్లైక్లీ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? ఇగోండి, మీరు దేన్ని ఇష్టపెట్టుకోరు, బాధపడతారు, ఎక్కువగా సఫర్ అవుతారు, ఏదో ఒక నమ్మక ద్రోహం జరిగింది అనుకొని అనుకుంటారు. టేక్ యాక్షన్ అని ఎందుకన్నారు? మీరు దేని గురించి అయితే బాధపడుతున్నారో దాని గురించి మీరు యాక్షన్ తీసుకుంటారు. ఇప్పటి వరకు జరిగిన విషయాలు ఏవైతే ఉన్నాయో దాని గురించి యాక్షన్ తీసుకోవాలి అని నిర్ణయానికి వస్తారు. అది కొన్ని వారాల్లో జరిగిపోవాలి అని అనుకుంటారు. Within the next few weeks. అది మీరు ఎప్పుడైతే యాక్షన్ తీసుకుంటారో అక్కడి నుంచి కూడా కొన్ని వారాల్లో మీకు జరుగుతుంది. ఎస్, బ్యాలెన్సింగ్ చేస్తారు మీరు అన్ని విషయాల్లో కూడా. అది మీరు కొన్ని వారాల్లోనే జరుగుతుంది. మీరు ప్రాక్టికల్ లైఫ్లోనికి వస్తారు. రొమాన్స్ అని ఎందుకు అన్నారు? దెబ్బలాట్లు అవుతాయండి. మీరు ఉండే పరిస్థితుల్లోనే దెబ్బలాట్లు, గొడవలు జరుగుతాయి. మీ మీదే అందరూ నిందలు వేస్తారు, లేనిపోని విధాలుగాను నెగిటివ్గా ఉంటారు. ఎందుకు ఈ సమస్యలు అని ఆలోచిస్తుంటారు. ఆపర్చునిటీ అని ఎందుకు అంటున్నారు? ఎస్, ఇండిపెండెంట్గా ఉంటారు. మీకు ఎటువంటి ఆపర్చునిటీ వచ్చినా సరే మీరు ఇండిపెండెంట్గా నిర్ణయం తీసుకుంటారు. దానివల్ల ఏంటంటే ఇది సరైన సమయం కాదు, మీకు నమ్మక ద్రోహం జరిగే అవకాశాలు ఉన్నాయి అని చెప్తున్నారు. Not the right time. అదే మీకు ఆపర్చునిటీస్ వచ్చాయి అనుకోని చెప్పి మీరు ఇండిపెండెంట్గా నిర్ణయం తీసుకున్నట్లుగా అయితే మీకు అది సరైన సమయం కాదు అని చెప్తున్నారు. మీరు ఎక్కువగా బ్యాలెన్సింగ్ చేస్తారు. నెక్స్ట్ ఏంటంటే మూమెంట్ అనేది జరుగుతుంది, ప్రోగ్రెస్ అనేది కరెక్ట్గా ఉంటుంది. కానీ నమ్మక ద్రోహాలు ఎవరెవరైతే చేస్తారో వాళ్ళకి దూరంగా ఉండండి అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. Be assertive. ఇగోండి, మీరు నమ్మక ద్రోహం చే కొంచెం దూరంగా ఉన్నట్లుగా అయితే మీరు హ్యాపీగా ఉంటారండి. కానీ మీరు ఏదైనా తీసుకునేటప్పుడు ఇండిపెండెంట్ నిర్ణయం తీసుకుంటే మాత్రం మీరు చాలా బాధపడతారు ఈ మంత్లో. Don't stop అని ఎందుకన్నారు? మీరు ఇప్పటి వరకు దేని గురించి అయితే ఆలోచించారో వాటిని మరికొంచెం కొత్త కొత్త ఆలోచనలతోని ముందుకు వెళ్ళండి అనుకొని జాగ్రత్తలు తీసుకొని ముందుకు వెళ్ళండి అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. ఇది కన్యారాశి వాళ్ళ ఎనర్జీ.